మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల ఆరు గురువారం రోజు వైశాఖ అమావాస్య రాబోతుంది. ఈరోజే శని జయంతిని జరుపుకుంటారు. అంతేకాదు, ఈసారి ఈ అమావాస్య రోజే పంచగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది. ఈ పంచగ్రహ కూటమి ఎన్నో ఏళ్ల తర్వాత వస్తుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. shani jayanti అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. దేవతల్లో శనిదేవుడికి విశిష్టమైన స్థానం ఉంది. ఎందుకంటే శని చెడు ప్రభావం మన మీద పడితే వృత్తి, వ్యక్తిగత జీవితాల్లో ఎన్నో అనర్థాలు జరుగుతాయి. వారంలో ఒకరోజు అంటే శనివారం నాడు శనీశ్వరుడు శనిగ్రహాన్ని పాలిస్తూ ఉంటాడు. శనిగ్రహ స్వరూపం ఆయనను ఆరాధించటం వల్ల జీవితంలో వచ్చే అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా శనిదేవుడి ఆశీర్వాదం వల్ల అనుకున్న కోరికలు తీరుతాయి. ప్రతి సంవత్సరం వైశాఖ అమావాస్య తిథి నాడు shani jayanti వస్తుంది. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కలంకము లేని కరుణామూర్తి శనీశ్వరుడు. ఈ shani jayanti రోజు శనీశ్వరుని భక్తి శ్రద్ధలతో కొలిచి ఆయన అనుగ్రహం పొందితే కష్టాలు దూరమై అదృష్టం కలిసి వస్తుంది. అయితే ఇంతటి విశేషమైన shani jayanti రోజున మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, తప్పక శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, శనిదేవుడు ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలను కలిగిస్తాడు. దరిద్రాలను, కష్టాలను, శని దోషాలను తొలగిస్తాడు. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తాడు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి shani jayanti రోజు కాకి కనబడితే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. శనిదేవుని వాహనం కాకి. ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి సాయంత్రం చీకటి పడే వరకు కూడా మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. మన దైనందిక జీవితాన్ని శాసించగలిగే శక్తి కాకికి ఉంది. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉంటారని అంటూ ఉంటారు పెద్దలు. అదే గట్టిగా అరుస్తూ గోల చేస్తూ ఉంటే కాకిలాగా అరుస్తూ ఉన్నావు ఎందుకు అని అంటారు. కాకి తలపై తన్నితే దోషంగా భావిస్తూ ఉంటారు.
కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా చూపిస్తూ ఉంటారు. కాకి మీ ఇంటి దగ్గర అరిస్తే బంధువులు వస్తూ ఉన్నారని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాకి అరుపుకు రామాయణంలో ఒక కథ కూడా ఉంది. ఆంజనేయుడు సీతమ్మను వెతుకుతూ లంకకు వెళ్ళినప్పుడు అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న కాకి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని కథ ద్వారా ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాకుండా ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని నమ్ముతూ ఉంటారు. కాకి తలపై తన్నితే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే కాకి శనిదేవుని వాహనం కాబట్టి. కాకి తలకు తగిలితే శనిదోషం కలుగుతుందని, యముడు రాకకు సంకేతమని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ దీనికి అంతగా భయపడవలసిన పని లేదని జ్యోతిష్య శాస్త్రం చెప్తూ ఉంది. అప్పటికీ మీకు భయంగా అనిపిస్తే శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి అభిషేకం చేయించుకోవాలి. ఇలా చేయటం వలన కాకి తన్నిన దోషం మొత్తం కూడా తొలగిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. జంతువులు, పక్షులు హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు కలిగి ఉంటాయి. మన ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకున శాస్త్రం తెలియజేస్తూ ఉంది. అలాగే కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకుల ప్రకారం మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుంది. అలాగే చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతూ ఉంటారు. మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీకు ఆ పనిలో విజయం కలుగుతుందని అర్థం. నీళ్లు నిండుగా ఉన్న కుండపై కాకిని ఎవరైనా చూస్తే వారు త్వరలోనే ధనవంతులవుతున్నారని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. నోటితో దేనినైనా సరే పట్టుకొని వెళ్ళేటప్పుడు దానిని కాకి మనిషి మీద పడేస్తే అది అశుభానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. కాకి మాంసం ముక్కను నోటితో పట్టుకుని వెళ్తూ దానిని ఏ వ్యక్తి మీదైనా సరే పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందనే నమ్మకం ప్రచారంలో ఉంది. కాకి ఎగురుతూ వచ్చి తన్నితే ఆ వ్యక్తికి అనారోగ్యానికి సంబంధించిన ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని త్వరలో దాని అర్థం. కాకులన్నీ కూడా సమూహంగా అరిస్తే ఆ చుట్టుప్రక్కల ఉన్న వారికి సమస్యలు వస్తాయి. మహిళ తల మీద కాకి తన్నితే ఆమె భర్త సమస్యల్లో పడుతున్నాడని అర్థం. పూర్వం రావణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు గొప్ప వరాలు ఇచ్చాడు. తాను ప్రాణులన్నిటికీ రోగాలను కలిగించేవాడు కనుక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువల్ల ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలేవీ రావన్నాడు.
అవి చిరాయువులై ఉంటాయని కాకులకు వరమిచ్చాడు యముడు. యమలోకంలో నరకబాధలను భరించే వారి బంధువులు అలా మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకలోకంలోని వారికి తృప్తి కలుగుతుందన్నాడు. యముడు స్వయంగా కాకులకు ఈ వరాలిచ్చినందువల్లనే ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. పూర్వం మనుషులు నివసించే ప్రాంతాలలో కాకులే ఎక్కువగా నివసించేవి. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు, కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుందని ఒక వరం ఇస్తాడు. రాముడి వరం ప్రకారమే నేటికీ కాకులకు ఆహారాన్ని పెడతారనే నానుడి ఇంకా ఉంది. ఇక shani jayanti రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకులు కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని కాకికి పెట్టండి. లేదంటే మీరు ఇంట్లో వండిన అన్నం గిన్నెలో నుంచి కొంచెం అన్నం తీసి దానిలో కూర కలిపి రెండు ముద్దలుగా చుట్టి పైన కొంచెం నూనె పోసి, అంటే రెండు చుక్కల నూనె పోసి ఆ రెండు అన్నం ముద్దలను ఆహారంగా పెడితే చాలా చాలా మంచిది. అలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆ అన్నం తింటున్న సమయంలో మూడు సార్లు శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అని అనుకోండి. ఇలా చేస్తే కాకి సంతృప్తి పడుతుంది. కాకి సంతృప్తి పడితే శనీశ్వరుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. తద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రాలు కష్టాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి shani jayanti రోజు కాకులు కనపడితే తప్పక ఈ చిన్న పని చేసి మీ జీవితాన్ని మార్చుకోండి. అదేవిధంగా ఈరోజు మీకు నల్ల చీమలు ఎక్కడ కనిపించినా సరే కొంచెం పంచదారను వాటికి సమర్పించండి. ఈరోజు shani jayanti కాబట్టి నల్ల చీమలు ఎక్కడ కనిపించినా లేదా మీ ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారను సమర్పించండి. ఆ పంచదారను ఆ చీమలు స్వీకరించినట్లయితే మీకు త్వరలోనే అదృష్టం పట్టబోతుంది అని తెలుసుకోండి. జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శనిదేవుడికి పూజ చేస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈరోజు ఉపవాసం ఉండి శనిని ప్రార్థించటం వల్ల భక్తులను కష్టాలు బాధల నుండి విముక్తులను చేస్తాడు శనిదేవుడు. అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి ఉపశమనం కలిగిస్తాడు. ఈరోజు నలుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచి జరుగుతుంది. అంటే నలుపు వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే వైశాఖ అమావాస్యతో కలిసి వస్తున్న shani jayanti రోజు పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. మరి ఆ పనులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయటం నిషిద్ధం.
ఈ రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈరోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతము. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈరోజు షేవింగు, గడ్డం చేసుకోవటము, గోర్లు కత్తిరించుకోవటము అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు. ఈరోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.